ఈరోజు ఉప్పల్ వేదికగా సన్ రైజర్స్ హైదరాబాద్ ఢిల్లీ క్యాపిటల్స్ తలపడనున్న విషయం తెలిసిందే. ఈ మ్యాచ్ నేపథ్యంలో డీసీ టీం విడుదల చేసిన ఓ వీడియో ఆకట్టుకుంటోంది. గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ హీరోగా బుచ్చిబాబు సనా దర్శకత్వంలో వహిస్తూ ఉన్న పెద్ది సినిమా గ్లిమ్స్ ఆడియోతో ఈ వీడియోను ఎడిట్ చేశారు. ఇందులో రామ్ చరణ్ కొట్టిన షాట్ ను ఢిల్లీ ఆటగాడు సమీర్ రిజ్వీ రీక్రియేట్ చేశాడు. ఢిల్లీ క్యాపిటల్స్ తన అధికారిక ఎక్స్ ఖాతాలో పోస్ట్ చేయగా పెద్ది టీం రీట్వీట్ చేసింది. ఇప్పుడు ఈ వీడియో సామాజిక మాధ్యమాల్లో వైరల్ అవుతోంది. దీనిపై మెగా అభిమానులు, క్రికెట్ ఫ్యాన్స్, నెటిజన్లు తమదైన శైలిలో స్పందిస్తున్నారు. ఇక ఈ రోజు జరిగే మ్యాచ్ సన్ రైజర్స్ హైదరాబాద్ కు చాలా కీలకం. ప్లే ఆఫ్స్ ఆశలు సజీవంగా ఉండాలంటే ఈ మ్యాచ్ లో తప్పనిసరిగా గెలవాల్సిందే. ఓడితే మాత్రం ప్లే ఆఫ్స్ రేస్ నుంచి ఎస్ఆర్హెచ్ నిష్క్రమిస్తుంది. ఇప్పటి వరకు ఆడిన 10 మ్యాచ్ల్లో మూడింట మాత్రమే గెలిచింది. మిగిలిన 4 మ్యాచ్లు భారీ మార్జిన్లతో గెలిస్తే నాకౌట్ పై ఆశలు ఉంటాయి. ప్రస్తుతం పాయింట్ల పట్టికలో హైదరాబాద్ 9వ స్థానంలో ఉంది. మరోవైపు ఢిల్లీ 10వ మ్యాచ్లాడి 6 విజయాలతో పాయింట్ల పట్టికలో 5వ స్థానంలో కొనసాగుతోంది. ఇవాటి మ్యాచ్లో గెలిచి టాప్ లో 4లో దూసుకెళ్లాలని చూస్తోంది.